బ్రతుకుతెరువు కోసం విదేశాలకు వెళ్లే భారతీయులు జాక్పాట్లు కొడుతున్నారు. ఇప్పటి వరకు విదేశాలకు వెళ్లి అక్కడ అష్టకష్టాలు పడుతూ తమను స్వదేశానికి రప్పించాలంటూ ప్రభుత్వాలను వేడుకొన్న ఘటనలు నెట్టింట చాలా చూశాం. నాణానికి రెండో వైపు అన్నట్టుగా విదేశాలకు వలస వెళ్లిన కొందరు జాక్పాట్లు కొడుతూ అదృష్టవంతులవుతున్నారు. తాజాగా సౌదీ అరేబియాలో నివసిస్తున్న మరో భారతీయుడిని అదృష్టం వరించింది. కేరళకు చెందిన పివి రాజన్ అబుదాబిలో నిర్వహించిన బిగ్ టికెట్ లక్కీ డ్రాలో ఏకంగా ఇరవై ఐదు మిలియన్ దిర్హామ్లు అంటే భారత కరెన్సీలో సుమారు అరవై ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్లు గెలుచుకున్నారు. పదిహేను సంవత్సరాలుగా లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తున్న ఆయనకు ఎట్టకేలకు ఈ భారీ జాక్పాట్ తగిలింది. పివి రాజన్ నవంబర్ తొమ్మిదిన ఓ లాటరీ టికెట్ను కొనుగోలు చేశారు. తాజాగా నిర్వహించిన సిరీస్ టూ ఎయిటీ వన్ డ్రాలో ఆయన టికెట్కే మొదటి బహుమతి లభించింది. లాటరీ నిర్వాహకులు ఫోన్ చేసి ఈ శుభవార్తను అందించగా రాజన్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తనకు చాలా సంతోషంగా ఉందని, ఈ ప్రైజ్ మనీని తాను ఒక్కడనే ఉంచుకోనని, తన పదిహేను మంది సహోద్యోగులతో సమానంగా పంచుకుంటానని ఆయన ప్రకటించారు. గత సిరీస్ విజేత మరో భారతీయుడైన శర్వణన్ చేతుల మీదుగా ఈ డ్రా తీయడం విశేషం. ఇదే డ్రాలో మరో పది మంది కన్సోలేషన్ బహుమతులు అందుకున్నారు. వీరికి తలా పదివేల దిర్హాంలు అంటే రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షలు లభించగా వారిలోనూ ముగ్గురు భారతీయులు ఉండటం గమనార్హం.